சத்தியசம்பூர் சர்வோக்கே சவர்த்தி நீவேக்கணிக்கே சக்கிரவர்த்தி நீவேசையா எரமுதிரமுன் ಮೇರಕ ರಹದಾರಿಗ ಮಾರಾಗ ದಾಟಿ ರೆ ನೀು ಬಹುಕ್ಷೇ ಮಾಮುಗಾರ ಎರ ಸಮುದ್ರಮ ನೀರಕ ರಹದಾರಿಗ ಮಾರಗ ದಾಟಿರೆ ನೀ ನೀು ಬಹುಕ್ಷೇ ಮಾಮುಗ शत्रु सैन्य मुनि पोएने आ जलम ललो ने शत्रु सैन्य मुनिगे पोएने ले लो या बोलो ये सु के के राजु।, राजु के प्रभु, प्रभु के త్వరగా ఈ నలభై ఎనిమిదవ గుడారాల పండుగను ఈ దయాక్షేత్రంలో జరుగుతున్నటువంటి ఈ గుడారాల పండగ నిమిత్తమై మరి పరిచర్య వంట పరిచర్ జరుగుతుండగా దేవుడు విశేషమైనటువంటి కృపను అనుగ్రహించి ప్రతి యవన బిడ్డలకి ప్రభు తన కృపను తోడుగా ఉంచి ఈ దయాక్షేత్రంలో జరుగుతున్నటువంటి నలభై ఎనిమిదవ గుడారాల పండగకి దేవుడు బలాన్ని అనుగ్రహించి వాడుకునేటట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం స్తోత్రం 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 ప్రారంభించబడుతున్నటువంటి కార్యక్రమం అంతా కూడా నాలుగు దినాల పాటు దేవుడు బలపరిచి కృపను అనుగ్రహించి తన సన్నిధిని తోడుగా ఉంచి ఎక్కడ ఎటువంటి ప్రమాదాలు లేకుండా దైవీకమైన కాపుదాల ప్రభ అనుగ్రహించినట్లు స్తోత్రాలు చెల్లిద్దాం స్తోత్రం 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 ఇట్లాగా రైస్ వండుతున్న వారికి అట్లాగే మరి కర్రీస్ చేస్తున్న వారికి కూడా దేవుడు కృపతోడుగా ఉంచి మంచి ఆలోచనలు గురించి బలపరుచున్నట్లు ప్రతి సేవకుని ప్రతి విశ్వాసుని కూడా దేవుడు బలపరిచి వాడుకునేటట్లుగా స్తోత్రాలు చెల్లెద్దాం నాలుగు దినాల పాటు దేవుడు ఒక మేఘా నుంచి ఒక చల్లటి వాతావరణాన్ని దేవుడు కలుగు చేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం స్తోత్రం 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 అంతమై ఉన్నటువంటి దేవుడు మనకు తోడై ఉండి ప్రతి కార్యాన్ని భారమెత్తి నడిపించున్నట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం స్తోత్రం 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 ఇక్కడ విశ్వాసులు సేవకులు అందరు కలిసి చేస్తున్నాం ప్రతి ఒక్కరికి దేవుడు గొప్ప ఐక్యతను సంతోషాన్ని సమాధానాన్ని ఇచ్చి ఈ పరిచర్లో ప్రభు వాడుకునేటట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం ఏది కొదువ లేకుండా దేవుడు సకల సమృద్ధినిచ్చి కొరత లేని ఆశీర్వాదాన్ని ప్రభు కలుగు చేయాలి అందును బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం ఏది నష్టం అవ్వకూడదు ఏది వ్యర్థం అవ్వకూడదు చేయబడే ప్రతి పదార్థాలు అన్నీ కూడా రుచికరంగా మార్చబడాలి అందును బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం స్తోత్రం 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 స్తోత్రాం స్తోత్రం స్తోత్రం మరి ముఖ్యంగా ఆశ్చర్య కార్యాలు చేయగలిగినటువంటి దేవుడు ఇక్కడ పరిచర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రోజు రోజుకి చేయగా చేయగా నూతన బలం నూతన శక్తి కలగాలి ఎలాంటి ప్రమాదాలు సంభవించనీయకుండా దేవుని యొక్క భద్రత కూడా కలగాలి అందును బట్టి స్తోత్రాలు చెల్లుతున్నావు స్తోత్రం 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 ఆయా ప్రాంతాల ప్రజలందరూ ఇక్కడికి వస్తున్నారు ఆయా రాష్ట్రాల నుండి దేశ నలుమూల నుండి ప్రజలు వస్తున్నారు ఇక్కడ ఆహారాలు వాళ్ళందరికీ తినగా సెట్ అయ్యి మంచి ఆరోగ్యాలు కలగాలి ఇక్కడ ఉన్న నీళ్లు త్రాగినప్పుడు ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలు కలగాలి అలాంటి కార్యాన్ని ప్రభు చేయనట్లు స్తోత్రాలు చెల్లిద్దాం కూరగాయలు కట్ చేసే వాళ్ళ దగ్గర నుండి పాత్రలు కడిగే వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కూడా దేవుని యొక్క కాపుదల భద్రత సంతోషాన్ని ఆశీర్వాదాన్ని ప్రభు ఇచ్చినట్లు స్తోత్రాలు చెల్లిద్దాం నీళ్లు కూడా ఎక్కడ షార్టేజ్ కలగకూడదు దేవుడు చక్కగా సమృద్ధి అయినటువంటి నీటిని కూడా ప్రభు ఇవ్వాలి అందును బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం ఉత్సాహంగా సంతోషంగా చేయటానికి దేవుడు విస్తార కృపని ప్రతి ఒక్కరికి ఇచ్చున్నట్లు స్తోత్రాలు చెల్లిద్దాం నడిపించే సేవకులందరికీ ఆయన విస్తారమైన కృపను క్షేమాన్ని ప్రభు కలుగు చేసేటట్లు స్తోత్రాలు చెల్లిద్దాం తండ్రి అయిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం ఏ సుక్రీస్తు వారికి స్తోత్రాలు చెల్లిద్దాం పరిశుద్ధ ఆత్మునికి స్తోత్రాలు చెల్లిద్దాం పరిశుద్ధుడా ప్రేమ స్వరూపి మీ పరిశుద్ధమైన నామమును బట్టి స్థుతులు స్తోత్రమునైనా ఈ నలభై ఏడవ సంవత్సరం అంతా మమ్మల్ని కాపాడేదేవా నీకు స్తోత్రాలు ఈ పరిచర్యలో ఒక్కొక్కరిని ఘనమైన పాత్రలుగా మీరు వాడుకునే విధానాన్ని బట్టి స్తోత్రం నాయన నలభై ఐదవ సంవత్సరం గుడాల పండుగని మీరు మాకు అనుగ్రహించిన తండ్రి మీకు స్తోత్రాలు స్తోత్రాలు ఇరుకులో నుంచి మేము మొరపెట్టగా విశాలత నుంచి ఇచ్చిన దేవ విశాల స్థలములో తండ్రి ఈ పండుగను జరిపించుకోవటానికి పనుడాన్ని చేసుకోవటానికి చూపినందుకు స్తోత్రం స్తోత్రం నాయన తండ్రి ఈ పరిచరి నీది మీ వారము తండ్రి మీకు స్తోత్రాలు పరిచరి చేసిన ప్రతి మీరు బలపరచుచినందుక స్తోత్రాలు మంచి మనసుతో తండ్రి సంతోషంతో ఆనందంతో చేటు కృపదయి చేయండి నా దేవానికి స్తోత్ర సేవకుల్ని విశ్వాసుల్ని బలపరచండి నాయన వంట ఉండేవారికి నాయన అలాగే ఆహారాన్ని సిద్ధపరిచే ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి మీ నామన మహిమ కలుగుటకు సమస్థానం జరిగించండి అయ్యా ఏ మీకు స్తోత్రాలు నాయనా మీరే నమ్మదగిన దేవుడు తండ్రి మీకు స్తోత్రాలు మీరు మాకిచ్చిన పనిని శక్తి వంచనగా చెటికు సహాయం చేయండి శక్తికి మించి చేటుకు సహాయం చేయండి మీ కాపుదల దండి నాయన మీ కన్ను దృష్టి ప్రభు ఈ స్థలం మీద నాయన పని చేస్తున్న వారి ఒక్కొక్కరి మీద మీరు ఉంచి కనిపించచ్చినందుకే మీకు స్తోత్రములయ్యా గ్లోరీ బాబా బాబా లందరవల మంచుడా శక్తిమంతుడో మీకు స్తోత్రము స్తోత్రము నాయన మా బలముతోనో మా జ్ఞానముతోనో కాదు ప్రభు మీ కృప ద్వారా నాయన మీ కృప నాయన కృప వెంబడి కృప కలుగుటికు తండ్రి సహాయించండి ఏ ఒక్కరు అలసి పోకున్నట్లు నాయన సమస్యల్ని పోకున్నట్లు తండ్రి మీ కృప చేత బలపరచమని వేడుకొని చున్నావు నాయన సముద్రమంతా సమృద్ధినిచ్చిన తండ్రి నీకు స్తోత్రాలు ఏ సో ఇంకోను ప్రభువ అనేక ప్రజలకి ఆహారం సిద్ధపరచేవారుగా మీరు బలపరచండి తినువానికి తిండి ఇత్తనం ఇచ్చే దేవుడు నాయనానికి స్తోత్రాలు ఈ నమ్మి నామానికి మాత్రమే మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకొనమని నరేడిని ఏసయ్య శక్తిగలి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆమెలుయా తండ్రి కుమార పరిశుద్ధాత్మ యొక్క త్రియక దేవుని నామములో ఈ Hallelujah, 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 hallelujah. Praise the Lord, praise the Lord.